పూర్ణి శారదతో, అమ్మ నువ్వు భూమిని కోడలుగా చేసుకోవాలనుకుంటున్న విషయం గగన్ అనేది చెప్పావా అని అడుగుతూ ఉంటుంది. లేదే, భూమి మనసులో ఏముందో తెలియకుండా ఎలా చెప్పడం అని అంటూ ఉంటే, పోనీ భూమితో తనను నువ్వు కోడలుగా చేసుకోవాలనుకుంటున్న విషయం చెప్పావా అని పూర్ణి అడుగుతుంది. లేదే, మీ అన్నయ్య మనసులో ఏముందో తెలియకుండా ఎలా చెప్పడం, అందుకే చెప్పలేదు అని శారద అంటూ ఉంటుంది. చూడమ్మా, నువ్వు అలా వాళ్ళ మనసులో ఏముందో వీళ్ళ మనసులో ఏముందో అని ఆలోచించకుండా స్ట్రైట్గా భూమికి ఫోన్ చేసి తన మనసులో ఏముందో అడిగేసే అంటూ, ఇలా ఇవ్వు నేను భూమికి ఫోన్ చేస్తానని పూర్ణి భూమికి ఫోన్ చేస్తుంది. ఇక శారద మాట్లాడుతూ, అమ్మ భూమి తిన్నావా, ఏం చేస్తున్నావా అని అంటూ ఉంటే పూర్ణి శారద దగ్గర నుండి ఫోన్ లాక్కొని, ఇదిగో భూమి, స్ట్రైట్గా నేనేం అడగాలనుకుంటున్నానో అది అడిగేస్తున్నాను. మా అమ్మ నిన్ను కోడలుగా చేసుకోవాలనుకుంటుంది, అదే మా గగన్ అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేసి నిన్ను కోడలుగా తెచ్చుకోవాలనుకుంటుంది, నీకు ఇష్టమేనా అని చెప్పి అడుగుతుంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ అక్కడికి వస్తాడు. జరిగిన విషయం తెలుసుకొని, అసలు నా మనసులో ఏముందో తెలుసుకోకుండా అలా ఎలా అడుగుతారు అని చెప్పి పైకి నటిస్తూ ఇక భూమి ఏం చెప్పిందని ఆత్రంగా అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఓకే చెప్పిన విషయం శారద వాళ్ళు చెప్పడంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.